మేనత్త పెళ్లి సన్నాయి మేళాలు, పన్నీటి జల్లులతో అంతా సందడిగా ఉంది. నా చూపు మాత్రం ఒక అమ్మాయి పైనే ఆగిపోయింది. పట్టు పరికిణి, పొడవాటి జడ, నిండా పూలతో సంప్రదాయానికి చిరునామాలా ఉంది తను. సాయంత్రానికి పెళ్లి తంతు ముగిసింది. తన రూపం మాత్రం నా మనసులో అచ్చయిపోయింది. కొన్నాళ్లకు సెలవులకు అత్త ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ ప్రత్యక్షమైంది. మా అత్త బావగారమ్మాయిగా. దాంతో నా మనసులో కలవరం మొదలైంది. ఆ రోజే పరిచయాలయ్యాయి. ఫోన్ నెంబర్లు ఇచ్చి పుచ్చుకున్నాము. మా ఇద్దరి అభిరుచులు ఒక్కటే. తనకి చదవంటే ప్రాణం. పరీక్ష ఏదైనా మొదటి ర్యాంక్ రావాల్సిందే. సెంటిమెంట్గా ప్రతి ఎగ్జామ్కి నాకు కాల్ చేసేది. ఓసారి ఇలాగా చేస్తే పరీక్ష కాబోలు అనుకున్నా. అవి ఇవి మాట్లాడి నన్ను పెళ్లి చేసుకుంటారా అంది సడన్గా. ఆశ్చర్యం, అంతులేనంత సంబరం. లోపల ఆత్మారాముడు చిల్ అవుతున్నాడు. కానీ వెంటనే ఆమోదం తెలపకుండా కాసేపు ఉడికిద్దాం అనుకున్నా. పైగా ఇప్పుడే చేసుకుంటానని చెబితే తనకిష్టమైన చదువు ఎక్కడ పాడైపోతుందో అని నా భయం. అందుకే మా నాన్న ఇష్టం, ఆయన ఎవరిని చూస్తే వాళ్ళనే చేసుకుంటా అన్నా. మూతి ముడుచుకొని ఫోన్ పెట్టేసింది. కానీ దాని ఫలితం ఎంత దారుణంగా ఉంటుందో 6 నెలలు అయ్యాక తెలిసింది. ఓ రోజు మా బావగారు అమ్మాయికి పెళ్లి ఫిక్స్ అయిందిరా అని అత్త అంటుంటే నా గుండె ఆగినంత పనైంది. వెంటనే తనకు ఫోన్ కలిపా. అవును, నువ్వు విన్నది నిజమే. మా దూరపు బంధువులో ఒక అబ్బాయికి నచ్చానట. మా వాళ్లకు సమ్మతమే. నువ్వు కానప్పుడు ఎవరైతే ఏంటని ఒప్పేసుకున్నా అంటుంటే నా కళ్ళు జలపాతాలయ్యాయి. నేనంటే ఇష్టమని తనెప్పుడో చెప్పేసింది. ఆమె అన్న నాకు కొండంత ప్రేమ. అది వ్యక్తం చేయకపోవడమే నా కుంప ముంచింది. ఆమె చదువుకు ఇబ్బంది అవుతుందని, మా పెళ్ళికి ఇంకా వయసుందని నేను తేలిగ్గా తీసుకోవడంతోనే అలా జరిగింది. అంతదాకా వచ్చాక నేను ఇక ఆలస్యం చేయొద్దనుకున్నా. నువ్వంటే ఇష్టమని చేతులు పట్టుకొని ఆర్తించా. నా ప్రేమ ఒప్పుకోమని రోజు వాళ్ళింటి చుట్టూ తిరిగా. లాభం లేకపోయింది. ఆఖరి ప్రయత్నంగా వాళ్ళమ్మ కాళ్ళవేళ్ళ పడ్డా. మాట ముచ్చట అంతా అయింది. నిశ్చితార్థం కూడా జరుగుతుంది. ఇప్పుడు చెప్తే ఏం బాబు అని ఆమె కూడా చేతులెత్తేశారు. ఈ విషయం తెలిసాక కానీ నా గుండెలోని ప్రేమ అమ్మాయికి అర్థం కాలేదు. నేను అడిగినప్పుడు ఒక్క మాటైనా చెప్పాల్సింది. తప్పు చేశావు, నువ్వు ఏడుస్తూ నన్ను ఏడిపించావు అని బాధపడింది. అప్పటికే సమయం మించిపోయింది. తను వేరొకరి సొంతమయ్యాక నాకు రోజు ఒక యుగంలాగా గడిచేది. 6 ఏళ్లు ఆమె జ్ఞాపకాలలోనే ఉండి ఇటీవలే వివాహ బంధంలోకి అడుగుపెట్టా. నేనే సర్వస్వం అనుకున్న అమ్మాయితో కొత్త జీవితం ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్నా. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది, నా ఉద్దేశం మంచిదే అయినా దాన్ని స్పష్టంగా చెప్పలేకపోవడం వల్లే నరకాన్ని చవిచూశా. మాటలే కాదు, కొన్ని మౌనాలు, కొన్నిసార్లు మంచి ఉద్దేశాలు అవతలి వాళ్ళకి చేరకపోతే తీరని వేదననే మిగులుస్తాయి.